Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి శని భగవాన్ యొక్క సంచారం వల్ల ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి, వీళ్ళకి అసలే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శని గ్రహం యొక్క సంచారం వీళ్ళకి అదృష్టమా, దురదృష్టమా, లేదా లాభమా నష్టమా అనేది మనం తెలుసుకుందాం. ముందుగా సహజంగా శని భగవానుడు కానీ చూసుకుంటే ఈయన ప్రస్తుతం కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఈయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే శని భగవానుడికి సహజంగా కానీ మనం కారకత్వాలు కానీ చూసుకుంటే శని భగవానుడు చాలా డిసిప్లైన్, మనకి ఆయనకంతా ఒక పద్ధతిగా ఉండాలి. అలాగే సేవాకారకుడు, పెద్దల యందు, గురువుల యందు, తల్లిదండ్రుల యందు ఎవరు అయితే ప్రేమగా వ్యవహరిస్తారో వాళ్ళ మీద ఆయన యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈయన కూడా మనం ఈ శని భగవానుడి కానీ చూసుకున్నప్పుడు ఈయన ఓర్పు, ప్రతిదాన్ని కూడా చాలా ఓర్పుగా ఉంటారు. అలాగే ఒక నియమబద్ధత, ఇలాంటివన్నీ కూడా శనికి సంబంధించిన కారకత్వాలుగా చెప్తాను. అందుకనే ఎక్కడా చూడండి మూలలు కానీ ఎక్కడైనా ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. ఈ ఇల్లుతో పాటు మనకి చెప్పేది ఏంటంటే ఆయన మలిన పదార్థాలు ఎక్కడా ఉండకూడదని ఇలాంటివన్నీ చెప్తారు. కాబట్టి ఇల్లు ఎప్పుడూ కూడా ఈ శుభ్రంగా ఉంచుకోవాలి. శని ప్రభావం అంటే వ్యతిరేక ప్రభావం మన మీద ఉండకుండా ఉండడానికి ఇంటినే కాదు, ఇంటితో పాటు చివరికి మనం వాష్రూమ్స్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్తారు. శని వచ్చేటప్పటికి కర్మకారకుడు. ఈ కర్మకారకుడైన శని భగవానుడిని యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఆయన ప్రీతి కొరకై మనం ఇందాక చెప్పుకున్న విషయాలు అన్నీ కూడా చేయాల్సి వస్తుంది. అలాగే మన ఎక్కువగా మన చేత కర్మను చేయిస్తాడు, అంటే శ్రమింపజేస్తాడు. ఎప్పుడైతే శ్రమ అధికంగా ఉంటుందో ఆ శ్రమ చేసి చేసి మనకి తెలియకుండా మనలో ఉన్న ఒక టాలెంట్ని బయటికి తీయడం అనేది కేవలం శని భగవానుడికి మాత్రమే సాధ్యమైనది. ఎందుకంటే మిగిలిన గ్రహాలన్నీ కూడా అవి బా అంటే ఆ స్థానాల్లో బాగుంటే బాగుంటాయి, మనకి మంచి ఫలితాలు ఇస్తాయి, లేకపోతే లేదు. ఒకవేళ ఆయన వాటి వచ్చే మహర్దశల్లో కానీ అంతర్దశల్లో కానీ అవి ఇచ్చే ఫలితాలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ శని భగవానుడు అలా కాదు. ఆయన ఒకసారి ఒక జీవితంలో ఒక స్థాయి కానీ ఇచ్చాడు అంటే అది తొందరగా పోదు. ఇచ్చింది తొందరగా తీసుకోవడానికి ఇచ్చాడు అంటే స్టాండర్డ్గా ఉంటుంది అని అర్థం అన్నమాట. కాబట్టి అలాంటి శని భగవానుడి యొక్క ఈ సంచారం వల్ల, కుంభరాశిలో సంచారం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వృషభ రాశి వారికి చూసుకున్నప్పుడు రాశాధిపతి వచ్చి శుక్రుడు. వృషభ రాశిలోకి కృత్తిక ఒకటి సారీ వృషభ రాశి వృషభ రాశికి రాశాధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశిలోకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఈ యొక్క మనకి మృగశిర ఒకటి రెండు పాదాలు ఈ వృషభ రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ వృషభ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ వృషభ రాశి అధిపతి అయిన శుక్రుడికి అలాగే శని భగవానుడు ఇద్దరు కూడా మిత్రులు. అందులో వృషభ రాశికి యొక్క శని భగవానుడు యోగకారకుడు, అంటే బాధాకారకుడు మరియు యోగకారకుడు. ఎందుకంటే ఇక్కడ కోణస్థానము వచ్చింది, అటు మనకి కేంద్ర స్థానాధిపత్యము వచ్చింది. అయితే ఇక్కడ నవమ స్థానం అయింది కాబట్టి కాస్త బాధాకారకుడుగా, అంటే ఏ ఇది పని చేసినా కూడా వీళ్ళకి కాస్త కొద్దిగా ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది ఈ వృషభ రాశి వాళ్ళు. అందులో సహజంగా మనకి నైన్త్ హౌస్ అనేటప్పటికి ఏం చెప్తాము అంటే అదృష్టము, అలాగే మనం భాగ్యస్థానము ఇలా చెప్తాం. అలాగే దశమ స్థానం అని వచ్చేటప్పటికి వృత్తి ఉద్యోగ స్థానము, రాజ్యస్థానంగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాంటి అధిపతి అయిన ఇక్కడ శని భగవానుడు వీళ్ళకి దశమ స్థానంలో సంచారం చేయడం, అలాగే కాస్త కొంచెం ఆ దశమ స్థానం అయింది, అందులో ఇక్కడ బాధాకారకుడు అయ్యాడు కదా, కాబట్టి కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది. ఎలా ఏ దాంట్లో ఉంటుంది అనుకుని చూసుకున్నప్పుడు దశమాధిపతి అయ్యాడు కాబట్టి కొద్దిగా బాధాకారకుడు కూడా నైన్త్ హౌస్ అయింది కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో కాస్త ప్రెషర్ ఎక్కువగా ఉండడం, లేదా పై అధికారుల యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉండడం, ఏ విషయమో కొలిక్కి అంటే ఉద్యోగపరంగా ఏ విషయమో కొలిక్కి రాలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. లేదా ఉద్యోగాల్లో మార్పులు, ఒకవేళ మార్పులు వచ్చినా కూడా అది అసలు ఆ ఉద్యోగం చేయాలనే ఇంట్రెస్ట్ లేకపోవడం, లేకపోతే అది అసలు ఎంతకాలం ఉంటుందో తెలియకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వ్యాపార పరంగా కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క శని భగవానుడు వీళ్ళకి స్వక్షేత్రంలో ఉండడం వల్ల, అందులో మూల త్రికోణ స్థానంలో ఉండడం వల్ల వృషభ రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. అలాగే ఇక్కడ మనకి సహజంగా చూసుకున్నప్పుడు ఈ యొక్క వీళ్ళకి మళ్ళీ శని భగవానుడు తన యొక్క విశేష దృష్టితో ఆయన ఈ సింహరాశిని అంటే ఈ యొక్క వృషభ రాశిని చతుర్థ స్థానాన్ని చూడడం అనేది జరుగుతోంది. అలాగే సామాన్యంగా ఇక్కడ వృత్తి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో చిన్న చిన్న ఆటంకాలు కూడా ఏర్పడే అవకాశం అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టేసుకుని లేకపోతే ఏదైనా లోన్స్ తీసేసుకుని ఏముందిలే మనకి ఉద్యోగం వచ్చేస్తుంది, మనకి ఇబ్బంది లేదు అని అనుకుని లోన్స్ తీసేసుకుని అలా చేసుకున్న వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించాలి. అలాగే కాస్త ఖర్చు కూడా అధికంగా కనపడడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క శని ప్రభావం వల్ల స్థిర చరాస్తులు కొనుగోలు చేయాలనే ఆలోచనలు ఇలాంటివన్నీ కూడా రావడం అనేది ఈ వృషభ రాశి వారికి జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఎప్పుడైతే ఈ దశమ స్థానంలో శని భగవానుడు ఉన్నాడో పై అధికారులతో గొడవలు కానీ, లేకపోతే ఏదైనా మీరు మారినప్పుడు గొడవలు కానీ, లేదా ఏదైనా పూర్తిగా ఒక మంచి ఉద్యోగం చేస్తున్న ఉద్యోగం మంచి ఉద్యోగం, లేదా తెలిసి తెలియని చోటకెళ్ళి ఇబ్బంది పడకుండా ఉన్న ఉద్యోగాన్నే కంటూ కంటిన్యూ చేయడం ద్వారా కొంత ఇబ్బందుల నుండి తొలగుతాయి. కానీ కొత్తగా ఉద్యోగ విషయాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళకి మాత్రం ఇబ్బందులు అనేవి మాత్రం ఈ సంవత్సరం తప్పవు. కాబట్టి ఎక్కువగా శివారాధన చేసుకోవడం, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏదో ఒక మీకు దగ్గరలో ఏ ఒక్క క్షేత్రం ఉంటే ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏదో ఒక దర్శనాన్ని చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా మీరు ఈ శివాలయాన్ని దర్శనానికి వెళ్ళి ఆవునేతితో దీపం పెట్టి రావడం ద్వారా అనుకునే మీకు ఏవైతే పనులు అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా పూర్తవ్వడం అనేది జరుగుతుంది. మనము ఈ యొక్క శని భగవానుడి యొక్క సంచారం అనేది గోచార రీత్యా చెప్పుకునే సంచారం. అయితే ఇక్కడ గోచార ప్రకారము మనకి శని భగవానుడు ద్వాదశ రాశుల్లో సంచరించేటప్పుడు ఎలా ఉంటుంది అని కానీ తెలుసుకున్నప్పుడు మనకి ఈ సంచారం వల్ల చాలా మటుకు అంటే ఆ శని భగవానుడు ఉన్న ఏదైతే ఆయన యొక్క స్థితి ఉందో ఆ స్థితిని బట్టి శుభాశుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సహజంగా చాలామందికి ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీటిల్లో శని భగవానుడు ఎక్కువగా బాధపెడతాడు. అలా అని మనకి కొంత అవగాహన అనేది ఉంది, అందులో కొంత వాస్తవం కూడా. ఎందుకంటే జన్మజాతకాల్లో ఉండే ఫలితాలకి గోచార రీత్యా ఉండే ఫలితాలకి కొద్దిగా వ్యత్యాసం అనేది ఉంటుంది. అందుకనే శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందడానికి చాలామంది ఏం చే ఏం చెప్తారు అంటే ఆయన యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎక్కువగా దైవారాధన మనం చేయాలి. అలాగే కర్మను ఎక్కువ చేస్తూ ఉండాలి, సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉండాలి, ఎవరికైనా దానం చేస్తూ ఉండాలి. మనకున్న దానిలో ఎంతో కొంత ఒకరికి పెట్టాలనే భావన అనేది ఉండాలి. అలాగే అధర్మమైన పరిపాలన కానీ, లేకపోతే అధర్మంగా సంపాదించే డబ్బులు కానీ, ఇవన్నీ కూడా సంపాదించి పెట్టుకోవడం వల్ల ఎక్కువ కాలం ఏమీ నిలబడవు, అవన్నీ కూడా పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందడానికి శని ప్రీతి కొరకై అందరూ కూడా ఈ యొక్క శనుడికి శని భగవానుడికి సంబంధించి మనకి ఈ జపాలు కానీ, తైలాభిషేకాలు కానీ, లేకపోతే శివాలయంలో మనకి ఆయనకి సంబంధించిన అభిషేకాలు కానీ ఏవో ఒకటి ఇలా మా ఆయనకి సంబంధించినవన్నీ చేసుకోవడం, నిత్యం ఏమీ లేకపోతే కనీసము కాలభైరవాష్టకాన్ని చదువుకోవడం, మనకి ఉండే వీధిలో కుక్కలు లాంటివి ఏవైనా నల్ల కుక్కలు లాంటివి ఉంటే వాటికి రోజు కాస్త పెరుగు అన్నాన్ని పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహము పొందడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు ఎవరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మంచి ఎంతలా ఇస్తాడో అని ఇచ్చే చెడు ప్రభావం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి రెండింటినీ తట్టుకోవాలి అంటే తప్పకుండా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి అందరూ కూడా వాళ్ళ జాతకాలను అనుసరించి, గోచార ఫలితాలను అనుసరించి తప్పకుండా ఈ శనిగ్రహానికి సంబంధించిన పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.